Hello viewers, welcome to my channel kalyani tho kaburlu. నేను మీ కళ్యాణి ప్రవీణ్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ thumbnail చూసే వీడియో ఓపెన్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. విషయం ఏంటి అంటే, ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్ అండి. నాకు రియల్గా జరిగింది. దీన్ని మీతో షేర్ చేసుకుంటే కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. దాంట్లో మరి ముఖ్యంగా లేడీస్కి ఎక్కువ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ మధ్య మనకి work from home అని చెప్పి యాడ్స్ వస్తూ ఉన్నాయి. నేను ఇన్స్టాలో చూశాను ఈ యాడ్స్. నేను ఇన్స్టా కొంచెం తక్కువ వాడడం వల్ల అది ఫేకా రియలా అని చెప్పి నేను దాన్ని కొంచెం నెగ్లెక్ట్ చేశాను. కానీ ఎక్కడో ఉంటుండే, చూద్దాం అసలు ఏంటి మనం ఏమైనా ట్రై చేయొచ్చా అని చెప్పి ఉంటుండగా నేను ఆన్లైన్ షాపింగ్ చేసేదాన్ని. అది కూడా మన ట్రెండింగ్ యాప్ మీషో యాప్లో 2-3 ఇయర్స్ నుంచి ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నాను. చాలా వరకు ప్రొడక్ట్స్ దాంట్లోనే తీసుకుంటాను. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి దాంట్లో. దాంట్లో కూడా రీసెంట్గా చూసినప్పుడు ఆ యాప్ అప్డేట్లో వచ్చింది. అప్డేట్ అయ్యాక దాంట్లో work from home అని చెప్పి యాడ్స్ వస్తూ ఉన్నాయి. సరే, ఇన్స్టా అంటే మనకు ఐడియా లేదు, మనకి మీషో యాప్ అయితే మనకి రెగ్యులర్గా టచ్లో ఉంటున్నాం కదా, ఒక 2-3 ఇయర్స్ నుంచి మనకి ఈ యాప్ గురించి తెలుసు అని చెప్పి దాంట్లో అందులో కూడా వాళ్ళు మింత్రాలో జాబ్స్ అని చెప్పి పెట్టారు. ఇది ఆన్లైన్ షాపింగ్, అందులో మీషో యాప్ నమ్మాల్సిన యాప్, అలాగే మింత్రా యాప్ కూడా ఈక్వల్గానే ట్రెండింగ్లోనే ఉంది అని చెప్పి నేను ఓకే చూద్దామని చెప్పి ఓపెన్ చేశాను. ఓపెన్ చేయగానే మనకు ఒక మెసేజ్ వచ్చింది, మీ మొబైల్ నెంబరు, మీ పేరు, మెయిల్ ఐడి ఇవ్వండి అని ఎంటర్ చేయండి అని చెప్పి ఇచ్చారు. సరే, ఈ 3 డీటెయిల్సే కదా ఇచ్చేద్దామని చెప్పి ఓపెన్ చేసి ఇచ్చేసాను. ఆ తర్వాత మనకి వాట్సాప్కి ఒక మెసేజ్ వచ్చింది, కంగ్రాచులేషన్స్ అని చెప్పి, మీకు ఈజీ జాబ్ ఉంటుంది, ఈజీ వర్క్ ఉంటుంది, మీరు చేయొచ్చు అని చెప్పి. జాబ్ ఏంటి అని చెప్పి నేను రిప్లై ఇచ్చాను. వాళ్ళు job easy job easy job అని చెప్పి మెసేజ్ పెడుతున్నారు. సరే కదా అని చెప్పి నేను కొంచెం గ్యాప్ ఇచ్చాను.
వాళ్ళు మళ్ళీ ఒక స్కానర్ పంపించారు. స్కానర్ పంపించి దీంట్లో మీరు ఒక 100 రూపీస్ స్కాన్ చేయండి, ఈ నెంబర్కి ఈ స్కానర్లో ఒక 100 రూపీస్ వేయండి, మీ అకౌంట్ ఓపెన్ అవుతుంది అని చెప్పి. దాంట్లో job offer work from home అని చెప్పి ఆఫర్ ఇచ్చినప్పుడు దాంట్లో మనకు 15,000 to 20,000 salary అని చెప్పి ఇచ్చాడు. ఇది బెటరే కదా, మనం ఇంట్లో ఉండి మన 15,000 to 20,000 అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే చాలా బెటర్ అని చెప్పి నేను ట్రై చేశాను. ఒక స్కానర్ ఇచ్చి వాడు 100 రూపీస్ స్కాన్ చేయండి, మీ అకౌంట్ ఓపెన్ అవుతుంది, రేపటి నుంచి మీరు వర్క్ చేసుకోవచ్చు అని చెప్పి మెసేజ్ వచ్చింది. నాకు కొంచెం డౌట్ వచ్చింది. మనం వెళ్ళేదే వర్క్ ఫ్రమ్ హోమ్, వాడు జాబ్ ఇచ్చి శాలరీ తీసుకోవడా అతనే ఇవ్వాలి కదా, మనల్ని 100 రూపీస్ అడుగుతున్నాడు, వాడు రేపు మనకు శాలరీ ఏమి ఇస్తాడు అని చెప్పి నాకు డౌట్ వచ్చింది. ఈ వందే లేనివాడు 20,000 జీతం ఎట్లా ఇస్తాడని చెప్పి దాన్ని కొంచెం నెగ్లెక్ట్ చేశాను. అంటే గ్యాప్ ఇచ్చాను, మెసేజ్ రిప్లై ఇవ్వడానికి గ్యాప్ ఇచ్చాను. గ్యాప్ ఇచ్చాక ఒక 2-3 టైమ్స్ అదే రిపీట్ చేశారు, స్కాన్ చేయండి, స్కాన్ చేయండి, మీ అకౌంట్ ఓపెన్ అవుతుంది అని. నేను దాన్ని నెగ్లెక్ట్ చేశాను, అంటే హోల్డ్లో పెట్టాను దాన్ని. తర్వాత 1-2 అవర్స్కి నాకు ఒక కాల్ వచ్చింది. ఆ కాల్ ఏంటంటే మన హిందీ అన్న బయలుదేరాడు. ఆ హిందీ అన్న హిందీలో మాట్లాడుతున్నాడు. మీరు జాబ్ కోసం అప్లై చేశారు కదా వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి, మీకు ఇచ్చిన స్కాన్లో మీరు ఓపెన్ చేయండి, మీ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, స్కాన్ చేయండి అని చెప్పి. నాకు హిందీ లాంగ్వేజ్ రాదు అని చెప్పాను. అంటే మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ కంఫర్టబులా అన్నాడు. అది కూడా రాదని చెప్పాను. మన తెలంగాణలో ఎట్లుంటాం మరి, ఏది ఉంటే అది మాట్లాడతాం. మనం తెలుగులో అయితే అవతలోడు ఏం మాట్లాడుతుంటే దానికి ఆన్సర్ చేయొచ్చు. హిందీ ఇంగ్లీష్ మనకు రాని వాటి గురించి అనవసరంగా మాట్లాడొద్దని చెప్పి నాకు ఓన్లీ తెలుగు లాంగ్వేజ్ కంఫర్టబుల్ అని చెప్పాను. మీకు అరేంజ్ చేస్తామని చెప్పి ఫోన్ కట్ చేశాడు. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు అవతల నుంచి మనకు ఫోన్ రాగానే వాడు హిందీలో మాట్లాడితే మనకి లాంగ్వేజ్ వచ్చని చెప్పి హిందీలో రిప్లై ఇవ్వడం, మరి ముఖ్యంగా లేడీస్కి చెప్తున్నాను, హిందీలో రిప్లై ఇవ్వడం, ఇంగ్లీష్లో మాట్లాడితే ఇంగ్లీష్లో రిప్లై ఇవ్వడం, ఇలా వాడు ట్రాప్లోకి లాగుతూ ఉంటాడు. మనకి ఏ లాంగ్వేజ్ వచ్చు, మనం దేంట్లో కంఫర్టబుల్గా ఉంటాము, అవతల వాళ్ళని టార్గెట్ చేయాలంటే మనం ఏ టెక్నిక్ వాడాలి, ఇది రియలా ఫేకా తెలుసుకోవడానికి ఇక్కడ ఒక చిన్న టెక్నిక్ వాడాను. ఓన్లీ తెలుగు లాంగ్వేజ్ అని చెప్పాను.
ట్రై చేసి అరేంజ్ చేసి కాల్ చేస్తామని చెప్పి కాల్ కట్ చేశాడు. ఇంకా అక్కడితో అయిపోయింది. సరే ఇంకా అయిపోయింది కదా అని చెప్పి ఇంకా మళ్ళీ నాకు నెక్స్ట్ కాల్స్ రాలేదు, మనకి మెసేజ్ రాలేదు. నెక్స్ట్ డే ఒకసారి మెసేజ్ వచ్చింది, ఇంకా నేను దానికి ఏం రిప్లై ఇవ్వలేదు. తను అంటే ఇంకా దాన్ని నెగ్లెక్ట్ చేసి వదిలేసాను దాన్ని. తర్వాత ఒక 10 డేస్కి నాకు మళ్ళీ ఒక ఫోన్ వచ్చింది. అది ఈవినింగ్ 7:30 ఆ టైంలో ఫోన్ వచ్చింది. ఫోన్లో ఒక అతను మాట్లాడుతూ, మేడం మీకు మీషోలో గిఫ్ట్ వచ్చింది, మీరు దీంట్లో డ్రాలో గెలుచుకున్నారు, మీకు కారు విన్ అయ్యారు, మీకు కారు కావాలంటే కారు ఇస్తారు, లేదా క్యాష్ ప్రైజ్ కావాలంటే క్యాష్ ఇస్తారు అని చెప్పి కాల్ చేశాడు. మనం తెలంగాణలో మేము ముందు అడగాలి కదా అసలు ఏంటి అని చెప్పి, అవతల డీటెయిల్స్ అడగాలి కదా, ముందు మన గురించి చెప్పుకోవడం ఎందుకని చెప్పి మీరెవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, మీకు ఆ యాప్కి రిలేషన్ ఏంటి అని చెప్పి అడిగాను. తను దాంట్లో జాబ్ చేస్తున్నానని, హెడ్ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నానని, ఢిల్లీ నుంచి ఫోన్ చేస్తున్నానని రిప్లై ఇచ్చాడు. వద్దులేండి మాకు అలాంటి వాటి మీద నమ్మకాలు లేవు అని అంటే, లేదు మేడం మీకు వచ్చింది, మీ అంటే మరి మీరు తెలుగు మాట్లాడతారా అక్కడ అని చెప్పి అన్నాను. అవును మేడం అన్ని లాంగ్వేజెస్ వాళ్ళు ఉంటారు కదా అని అంటే, ఈ టైంకి కస్టమర్ కేర్ అవైలబుల్ ఉండదు కదా, మార్నింగ్ 10 to 6 వరకే ఉంటుంది, మీరు ఈ టైంకి కాల్ చేశారు, వర్కింగ్ అవర్స్ కాదు కదా అని చెప్పి రిప్లై ఇచ్చాను. అతను అంటాడు, లేదు మేడం మనకు తెలంగాణ వాళ్ళు కదా, తెలిసిన వాళ్ళు కదా, అంటే మన తెలుగు వాళ్ళు కదా అని చెప్పి నేను ముందే మీకు ఇన్ఫామ్ చేద్దామని నాకు వాళ్ళు చెప్పారు, మీకు ఇన్ఫామ్ చేయమని చెప్పారు అన్నాడు. నువ్వేం కష్టపడకు తమ్ముడు, మనకి ఇలా ఫ్రీగా వచ్చే ఏది రాదు, నాకు అలాంటిది ఏమన్నా ఉంటే యాప్ వల్లే, మీషో వల్లే నాకు మెయిల్ పంపిస్తారు, ఆ మెయిల్ పంపించినప్పుడు నేను రిప్లై ఇస్తాను అని చెప్పి చెప్పాను. ఇంకా తను ఇంకా ఒరిజినల్లోకి వచ్చాడనమాట. ఇంకా మన తెలంగాణలో ఇంతే అక్క, ఏదన్నా వస్తే పూర్తిగా నమ్మరు, ఏది వచ్చినా కూడా దాన్ని యాక్సెప్ట్ చెయ్యరు అని చెప్పి ఇంకేదో చెప్తున్నాడు. అంటే నన్ను ట్రాప్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. వద్దు తమ్ముడు, ఇలాంటి ఫేక్ కాల్స్ చేయకండి, ఎందుకు జనాలను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి నేను గట్టిగానే మాట్లాడాను. గట్టిగానే మాట్లాడితే లేదు లేదు నా ఐడి ప్రూఫ్స్ పంపిస్తా, నేను నా మీషో ఐడి నెంబర్ పంపిస్తా, నా ఆధార్ పంపిస్తా అని చెప్పి అన్నీ వాట్సాప్లో పంపించాడు. తన పేరు కూడా ఏదో సాయి కిరణ్ ఏదో పెట్టాడు. నాకు కార్ గిఫ్ట్ వచ్చింది అని అంటే అది కొంచెం నమ్మడానికి ఈ నమ్మడానికి రావట్లేదు, కానీ తను నమ్మించడానికి ట్రై చేస్తున్నాడు. నేను ఇంకోసారి ఇలాంటి రాంగ్ కాల్స్ చేయకండి అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఫోన్ కట్ చేశాను. అతను కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాడు, ఫోన్ చేస్తూ ఉన్నాడు, డే బై డే కాల్ చేస్తూ ఉన్నాడు. ఇది రియల్, ఇది రియల్ మేడం, మీరు పోగొట్టుకుంటారు, మీకు క్యాష్ ప్రైజ్ వస్తుంది, ఓ 2 డేసే టైం ఉంది, మీరు తొందరగా ప్లాన్ చేసుకోండి అని చెప్పి. అంటే నేను మెయిల్ చేస్తాను, మీషో వాళ్ళకి మెయిల్ చేస్తాను, వాళ్ళ దగ్గర నుంచి రిప్లై వచ్చిన తర్వాత నేను ట్రై చేస్తాను, కానీ నువ్వు ఎక్కువ రిస్క్ తీసుకోమాకు తమ్ముడు అని చెప్పి ఫోన్ పెట్టేశాను. పెట్టేశాక మళ్ళీ ఒక 1 వీక్ 10 డేస్ గ్యాప్ తర్వాత నాకు రిజిస్టర్ పోస్ట్ వచ్చింది. రిజిస్టర్ పోస్ట్ ఏంటి అంటే మనకి ఏదో పంజాబ్ ఏదో ఎక్కడి నుంచో ఉందండి అది, దాని మీద మీకు చూపిస్తాను. ఇక్కడ ఎక్కడి నుంచో రిజిస్టర్ పోస్ట్ వచ్చింది, తీసుకున్నాను. దాంట్లో ఏంటంటే మీషో యాప్ నుంచి, మీషో వాళ్ళ దగ్గర నుంచి మనకి లెటర్ వచ్చినట్టుగా ఇచ్చారనమాట. ఈ లెటర్ ఏంటి అంటే మనం కార్ విన్ అయ్యామని, ఇక్కడ స్క్రాచ్ చేయమని, కింద ఒక మొబైల్ నెంబర్ కూడా ఇచ్చారు. ఇవి నేను ఫోటో యాడ్ చేస్తాను మీకు, దీని ప్రూఫ్స్ అన్నీ. ఇది ఇక్కడ మన కార్ గిఫ్ట్ వచ్చింది అని చెప్పి కూడా మనకి ఇచ్చారు. మీరు 2023కి కార్ గిఫ్ట్ వచ్చింది మీకు, మీరు చాలా ఇయర్స్ నుంచి మీరు బిజినెస్ చేస్తున్నారు కదా, దీంట్లో మీరు లక్కీ డ్రా తీయడం వల్ల మీది వచ్చింది. అట్లనే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని కూడా కనుక్కోండి, వాళ్ళు ఎవరిది రాదు, మీదే వచ్చింది అని చెప్పి అతను ఇంతకుముందు చెప్పినవి నాకు ఐడియా వచ్చింది. అది కొంచెం డౌట్ అనిపించింది, కానీ ఈ రిజిస్టర్ పోస్ట్ చూసిన తర్వాత కొంచెం ఆలోచించాను, ఇది రియలా ఫేకా అని చెప్పి. అని నేను మీషో వాళ్ళకి కస్టమర్ కేర్కి కాల్ చేశాను. కాల్ చేసి మేడం నాకు ఇట్లా అంటే అవతల వాళ్ళకి చెప్పాను. ఒక లేడీ రిసీవ్ చేసుకున్నారు. మేడం నాకు ఇట్లా ఒక లెటర్ వచ్చింది, రిజిస్టర్ పోస్ట్ వచ్చింది, దాంట్లో మెయిల్ ఐడి, మొబైల్ నెంబరు, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. మా ఎప్పుడేమన్నా ఆఫర్, ఎప్పుడేమన్నా డ్రా తీస్తున్నారా, దాంట్లో ఏమన్నా గిఫ్ట్లు ఏమన్నా ఇస్తున్నారా అని చెప్పి అడిగాను. ఇప్పుడు అలాంటిది డ్రా ఏం లేదు మేడం, అట్లాంటి గిఫ్ట్లు కూడా ఏమి ఇవ్వట్లేదు అని అంటే, మరి నాకు ఇట్లా రిజిస్టర్ పోస్ట్ వచ్చింది మేడం అని అంటే, అదంతా ఫేక్ మేడం, ఇప్పుడు దాని మీదనే మేము వర్క్ చేస్తున్నాము, మా హెడ్ ఆఫీస్ వాళ్ళంతా దాని మీదనే వర్క్ చేస్తున్నారు, ఇలాంటి రాంగ్ కాల్స్ ఎక్కువ అవుతున్నాయి, మీరు దానికి ఎలాంటి రిప్లై ఇవ్వకండి, మీ డీటెయిల్స్ ఏమి ఇవ్వకండి అని చెప్పి అన్నారు.
అప్పుడు నాకు అర్థమైపోయింది ఇదంతా ఫేక్ అని అర్థమైంది. ఇంకా దాన్ని పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఈ మధ్య మనకి ట్రెండింగ్లో బెట్టింగ్ యాప్స్ అని వాటి చిన్న చిన్న అంటే మనం అమౌంట్ లాస్ అవ్వడం అని చెప్పి చాలా ఒక వీడియో చూశాను నేను యూట్యూబ్లో. అదేంటి అంటే వాళ్ళు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు ఇట్లా అమౌంట్ పెట్టి ఇది పెడితే ఇంకో అమౌంట్ వస్తుంది, అది ఇస్తేనే మళ్ళీ ఈ అమౌంట్ కూడా కలిపి వస్తుంది అని చెప్పి అట్లా వాళ్ళు వాళ్ళు పెట్టి పెట్టి 10 lakhs పోగొట్టుకున్నారు. వాళ్ళ అమౌంట్ అంతా అప్పు తెచ్చి అన్నీ తెచ్చి కూడా వాళ్ళు ఇది ఇస్తే అది ఇస్తారేమో, ఇది ఇస్తే అది ఇస్తారేమో అని చెప్పి వాళ్ళు 10 lakhs loss అయిపోయారని చెప్పి వీడియో పెట్టారు. అది చూశాక నాకు అనిపించింది వాళ్ళు కూడా ఇలాగనే వెళ్ళి ఉంటారు, కానీ కొంచెమన్నా ఆలోచించి ఉండాలి కదా. మనకు జరిగింది ఇది రియల్ అండి, నా పేరు మీదనే వచ్చింది. మనకు జరిగింది కొంతమందికైనా ఒక వీడియో చేసి పెడితే కొంతమందికైనా యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. 10 lakhs loss అయిపోయారు, కానీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళతో ఎంక్వైరీ చేయించి అన్నీ వాళ్ళు ప్లాన్ చేస్తే వాళ్ళకి పోలీసు వాళ్ళు ఒక 10,000 మాత్రమే హోల్డ్ చేయగలిగారు. మిగతా అమౌంట్ అయితే ఇంతవరకు వాళ్ళకి ఎవరు ఎక్కడ ఏంటి అనేది డీటెయిల్స్ ఏం లేదు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అండి. నేను చెప్తున్నాను లేడీస్కి ఎక్కువ టెంప్ట్ అవ్వకండి. అసలు ఇది ఎక్కడ స్టార్ట్ అయింది అని నాకు చిన్న డౌట్ వచ్చింది. అసలు ఈ ప్రాసెస్ ఏంటి, ఎందుకు ఇలా ట్రాప్ అయ్యాను నేను అని చెప్పి చిన్న నాకు డౌట్ వచ్చింది. ఎక్కడ వచ్చింది అని అంటే, మనం ఎవరికైతే రిప్లై ఇచ్చామో work from home అని చెప్పి ఎక్కడైతే స్టార్ట్ అయ్యిందో దాని ద్వారానే మనకి ఇదంతా జరిగిందని నాకు లాస్ట్కి రియలైజ్ అయ్యాను నేను. అందుకని నాకు లాస్ట్కి అర్థమైంది ఏంటి అంటే, work from home అంటే ఎవడో ఇచ్చే పని మనం చేయడం కాదు, నీ పని నువ్వు చేసుకో అని చెప్పి అర్థమని నాకు అర్థమైపోయింది. అందుకనే నేను మీకు కొంతమంది అంటే ఈ వీడియో చేస్తే కొంతమంది కన్నా ఇది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో కొంచెం లెంతీ ఉండొచ్చండి, ఎందుకంటే ఇది రియల్గా జరిగింది కాబట్టి అన్ని ప్రూఫ్స్ కూడా చూపించాలి అని అనుకున్నాను, కొంచెం క్లియర్గా చెప్పాలనుకున్నాను. లేడీస్ బీ కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మన హస్బెండ్స్ కష్టపడి వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. మనం ఇలాంటి వాటిలలో ట్రాప్లలో ఇరుక్కొని మనం అమౌంట్ లాస్ అయిపోయి మనం ఇబ్బంది పెడితే మన లైఫ్లు స్పాయిల్ అయిపోతాయి. లేడీస్ చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి స్పెషల్లీ లేడీస్ కోసమే నేను ఈ వీడియో చేయాలనుకున్నాను. కొంచెం తెలివిగా ఆలోచించండి, మనకి ఎక్కడి నుంచి వస్తుంది, మనం ఎక్కడ మిస్టేక్ చేసాము, మనకి ఎప్పుడు రాని కాల్స్ ఎందుకు వస్తున్నాయి, మనం ఎక్కడైనా రాంగ్ స్టెప్ వేసామా అని చెప్పి ఒక్క క్షణం ఆలోచించుకుంటే మనం ఇలాంటి వాటిలలో ఇలాంటి వాటి స్కామ్ దాంట్లో ఇరుక్కోకుండా ఉంటామని నేను అనుకుంటున్నాను. మీకు కూడా అదే సలహా చెప్తున్నాను, కొంచెం ఆలోచించండి.
ఏది పడితే అది, మనకి ఏ లింకు పడితే ఆ లింకులు వచ్చినాయి కదా అని చెప్పి ప్రతి లింకుని ఓపెన్ చేసి చూడకండి. దాంట్లో మన అమౌంట్ లాస్ అవ్వచ్చు, మన లైఫ్ లాస్ అవ్వచ్చు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఈ మధ్య నేను ఇప్పుడు మనకి సుమన్ టీవీ వీటిలలో ఇంటర్వ్యూస్ కూడా వస్తున్నాయి. అదేంది హర్ష సాయి అని చెప్పి తను ఒక బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాడు అని చెప్పి ఇట్లా చాలామంది నష్టపోతున్నారు అని ఇలాంటి వాటిలలో మనం ఇరుక్కోవడం వల్ల మన ఫ్యామిలీలే స్పాయిల్ అయిపోతాయండి. కొంచెం లేడీస్ జాగ్రత్తగా ఉండండి. దీంట్లో నేనేమన్నా మిస్టేక్ మాట్లాడుంటే కొంచెం అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.